ఆరుపళ్ళ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు కుక్కల గోవర్ధన్ రెడ్డి గారు ప్రభలష్ రెడ్డి గారు మేళచెరువు మేళచెరువు మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి చేత నాలుగు వేల మూడు వందల తొంభై ఒక్క అడుగు ఆరు అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నా మీరు మీ బహుమతిని స్వీకరించడానికి వెళ్ళాలి రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు పురుసు పార్థిసార్థి గారు నూజివీడు మేడ్గమ హర్షవర్ధన్ రెడ్డి గారు పొట్లపాడు కుర్చేడు మండలం ప్రకాశం జిల్లా వారి జత నాలుగు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది అడుగుల మూడవ అంగళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి మూడవ బహుమతిని వెంకటగిరి నాయుడు గారు ఎర్రబాలెం ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల ఎనిమిది అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి నాలుగవ బహుమతిని నెల్లూరు రామకోటయ్య గారు కేసానపల్లి వారి జత నాలుగు వేల అరవై ఆరు అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి ఐదో బహుమతిని కే వెంకట హేమలతారెడ్డి గారు పాలూరు పెదముడిగి మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల అరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి ఆరో బహుమతిని షేక్ సత్తార్ గారు పురుషోత్తపట్నం నక్కల శ్రీనివాసరావు గారు జొన్నలగడ్డ వారి జత మూడు వేల ఏడు వందల నలభై తొమ్మిది అడుగుల ఐదు అంగల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి ఏడో బహుమతిని తాత ప్రసన్న గారు నాగరాజుపల్లి మాటూరు మండలం బాపట్ల జిల్లా వారి చేత మూడు వేల ఏడు వందల నలభై మూడు అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి ఎనిమిదవ బహుమతిని శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీసులతో మోపత్తి నవీన్ కుమార్ చౌదరి గారు తగ్గేళ్లపాడు ఎర్రం రాజశేఖర్ గారు యశ్వంత్ గారు తొండపాడు నర్సరాపేట మండలం పల్నాడు జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల అరవై నాలుగు అడుగుల పదకొండవ గుడుమల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి తొమ్మిదవ బహుమతిని బొమ్మిన శివమణి నాయుడు గారు కారంపొడి మంజునాథ నాయుడు గారు కారంపొడి పల్నాడు జిల్లా వారి జత మూడు వేల ఐదు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి తొమ్మిది మంది రైతు సోదరులు మీ బహుమతులు స్వీకరించాలి మిగిలిన ముక్కరికి కూడా కన్సలేషన్ బహుమతులు బహుకరించడం జరుగుతుంది